జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ యువజన విభాగం ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నవనాకుల తోటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హైస్కూల్ నందు పదో తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విట్టపు లలితారాం యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు సోమ గోపాల్, నగర మహిళా అధ్యక్షురాలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు పిల్లలు బాగా చదువుకుని భవిష్యత్తులో వారి తల్లిదండ్రులు, గురువుల ఆకాంక్ష తీర్చాలని కోరారు.
పదవ తరగతిలో దాదాపుగా ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించడం అంటే అది గవర్నమెంట్ స్కూల్స్లో కష్టతరం. కానీ అటువంటి స్పెషల్ మార్కుని సాధించినటువంటి స్కూల్ విద్యార్థినికి, అలాగే వారి తల్లిదండ్రులకు, వారికి విద్య చెప్పి అంతటి మార్కులు సాధన కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ఈ సందర్భంగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సార్.
భవిష్యత్తులో ఈ స్కూలు ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ఎక్కువగా మార్కులు సాధించాలని చెప్పి కోరుకుంటూ, పదవ తరగతి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా ఐదు వందల తొంభై ఐదు టార్గెట్ పెట్టుకోవాలని కోరుకుంటూ.
విద్యార్థులు బాగా చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలని కోరడం అనేది. ముఖ్యంగా కూడా దీంట్లో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువుల్ని ఎప్పుడు పూజిస్తారో అప్పుడే భవిష్యత్తు అనేది ఉంటుంది. తల్లిదండ్రులను పూజించాలి, గురువును పూజించాలి. ముఖ్యంగా కూడా హిందీలో ఒక సాంస్క్రిట్ ఒకటి ఉంది, స్వగృహే పూజితే మూర్ఖ స్వగ్రామే పూజితే ప్రభు స్వదేశే పూజితే రాజా విద్వాన్ సర్వత్ర పూజితే. చదువుకున్న విద్యార్థి ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా పూజింపబడతాడు. ఇది ముఖ్యంగా కూడా చదువు అనేది ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరిని కూడా కమాండింగ్ అనేది వస్తుంది. ఎక్కడ పోయినా వాళ్ళకి ఒక భవిష్యత్తు అనేది ఉంటుంది. అందువల్ల అందరినీ చదువుకొని మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటున్నాను.
బడుగు బలహీన వర్గాలంటే ఈరోజు గవర్నమెంట్ స్కూల్లోనే చదివేది. మనము వాళ్ళకి ఆ పిల్లకాయల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఏమేమి అవసరాలు కావాల్సి ఉంటుందో అవి అధికారుల చేత పనిచేయించటం, ఆ టీచర్లకి ఏమన్నా ఇక్కడ ప్రాబ్లంలు ఉంటే అయితే అధికారుల దృష్టికి తీసుకోపోవటం, అది మన పొలిటికల్ ఒక సంఘాల విధానం. అంతేకాదు, ఈరోజు ఇక్కడ మీ హెడ్ మాస్టర్ ఉదయం వచ్చినప్పుడు చెప్పాడు, ఈ పిల్లకాయలు ఆడేదానికి ఆట గ్రౌండ్ లేదు, ఈ ఆట గ్రౌండ్ చేయాలంటే ఏం చేయాలా, ఆడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కంకర తోలేస్తుంది అని చెప్పారు. ఈరోజు మనం అందరం కలుస్తాం, ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకోబోతాం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా నేను ఈరోజు ఎమ్మెల్యేకి కూడా ఒక మెమోరాండం ఇస్తాం. మీరు కానీ మీ పర్మిషన్, హెడ్ మాస్టర్ గారు పర్మిషన్ ఇస్తే మాకు స్కూల్కి ఏమేమి కావాలో చేస్తాం. మాకు కూడా ఒక చిన్న పర్మిషన్ ఇస్తే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే విగ్రహాలు కూడా పెట్టేదానికి కూడా మీరు మాకు ఆ పర్మిషన్ ఇప్పించాల్సిందిగా కోరుకుంటాం. మీకు ఎప్పుడైనా మాకు ఒక టైం ఇస్తే మంచి ఆటల పోటీలు పెట్టి టెన్త్ క్లాసు వచ్చిన పిల్లకాయలకి మొత్తం సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వాళ్ళకందరికీ మంచి పోటీలు పెడదాం. ఎంకరేజ్మెంట్ చేసేదానికి జాతీయ బీసీ సంఘం ఎప్పుడు మీకోసం.
విద్యార్థుల భవిష్యత్తుకి ఇటువంటి చిన్న చిన్న సత్కారాలు వాళ్ళకి చేస్తుంటే వాళ్ళు మరింత బలోపేతమయ్యి వాళ్ళల్లో ఎంతో స్ఫూర్తిని నింపిన వాళ్ళం అవుతామని ఒక సదుద్దేశంతో జాతీయ బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఈయన ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడాను ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా విద్యార్థులు విద్య వల్ల చాలా ఉన్నత స్థానంలోకి వెళ్ళవచ్చు అనేది తెలుసుకొని చాలా క్రమశిక్షణతోటి విద్యను అభ్యసించి అన్ని రంగాల్లో ముందుకు పోవాలని కోరుకుంటూ.